మీలో చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు. ఏమన్నా ఎగ్జామ్స్ టైం అప్పుడు ఏమన్నా మీ చాట్ కానీ ఏదైనా షేర్ చేసుకుందాం అనుకుంటే ఇలా ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు, ఇలాంటి ప్రాబ్లం. ఎందుకంటే చాట్GPT అలో చేయదు, ఎందుకంటే సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుందేమో, మీ డీటెయిల్స్ కానీ ఏమన్నా ఉంటుందేమన్నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇమేజెస్ కానీ ఏమైనా డాక్యుమెంట్స్ కానీ షేర్ చేస్తే చాట్GPT అలో చేయదు, లింక్ ప్రొవైడ్ చేయదు ఇట్లా. సో ఒకవేళ మీకు స్టూడెంట్ అయి ఉండి లేదా మీరు ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళ కోడ్ ఫైల్స్ ఉంటాయి, ఇవన్నీ షేర్ చేసుకోవాలనుకుంటే లైక్ మీరు కాపీ పేస్ట్ చేసుకోవాలంటే చూసుకోండి, ఎంతగాని కాపీ పేస్ట్ చేసుకుంటారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు సేవ్ యాజ్ PDF అని వచ్చింది. ఇలా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాది ఏదైతే చార్ట్ ఉందో కోడ్ ఫైల్స్ ఇదంతా సేవ్ యాజ్ PDF అని క్లిక్ చేస్తే చిన్న ఒక ఫ్యూ సెకండ్స్లో అయితే నాకు PDF లాగా మొత్తం కన్వర్ట్ అయిపోతుంది. టెక్స్ట్ ఏదైతే చార్ట్ చేశానో చూసుకోవచ్చు, డౌన్లోడ్ అయింది. అండ్ నేను చూపెడతాను చూడండి. సో చూసుకోవచ్చు ChatGPT share extension by open and open. నేనైతే ప్రాంప్ట్ ఇచ్చాను, ప్రాంప్ట్ అండ్ then overall నా కోడ్ ఫైల్స్ కానీ ప్రతిదీ ఇచ్చేసింది చూడండి. సో మీరు కూడా ఈ ఎక్స్టెన్షన్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి or else Chrome web store మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ChatGPT to PDF by PDF crowd అని టైప్ చేయండి. నేను ఆల్రెడీ యాడ్ చేసుకున్నాను కాబట్టి నాకు రిమూవ్ ఫ్రమ్ క్రోమ్ అని అడుగుతుంది. సో ఇలా అయితే మీరు మీ చాట్GPTలో ఏమైనా ఇమేజెస్ కానీ ఏది ఇచ్చినా సరే వితౌట్ ఫేసింగ్ ఎనీ ప్రాబ్లం మీరైతే ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఒక PDF లాగా కన్వర్ట్ చేసుకొని చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి AI tools and tricks tips కోసం ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ this video. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఎగ్జామ్స్ టైం ఉంటే కంపల్సరీ షేర్ చేయండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. And see you in next video. And ఇంకా మీరు మన ప్రీవియస్ వీడియో డీప్సీక్ గురించి చూడకపోతే డీప్సీక్ గురించి చూడండి, ఎందుకంటే అందులో మేము క్లారిటీగా చెప్పేసాము how to install DeepSeek R1 model and దాని గురించి కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసాం. అండ్ ఇన్ కేస్ మీరు ఒకవేళ కోడింగ్ చేసే వాళ్ళైతే VS కోడ్లో డీప్సీక్ R1 మోడల్ని ఎలా రన్ చేసుకొని వాడుకోవాలి మీ అసిస్టెంట్గా కూడా చెప్పాము. సో అది కూడా చెక్అవుట్ చేసుకోండి వీడియో. అండ్ అన్ని వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, సో వాచ్ అవుట్.